ఏ పార్టీకైనా క్రమశిక్షణ అనే ఓ మార్కుంటుంది. అది దాటితే వారిపై అధిష్టానం చర్యలు తీసుకోవడంలో వెనుకాడదు. కానీ మనం ఏం చేసినా చెల్లుతుందిలే, అంతా మా ఇష్టం అన్నట్లుగా తయారైందట తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో స్వాతంత్రం ఎక్కువంటారు, కానీ అది మితిమీరితే ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఇప్పుడు టీ కాంగ్రెస్ పరిస్థితి కూడా అలానే తయారైందట. పార్టీ నాయకులను ఎంత కంట్రోల్ చేద్దామనుకున్నా అస్సలు మాట వినడం లేదట. పార్టీలోనే ఉంటారు, ఆ పార్టీ నేతలపైనే విమర్శిస్తారు. ప్రభుత్వంలోనే ఉంటారు, వారి ప్రభుత్వ తీరునే నిందిస్తారు. అప్పుడే మెచ్చుకుంటారు, ఇంకాసేపటికే విమర్శిస్తారు. పక్క పార్టీకి అవకాశం ఎందుకు ఇవ్వాలనుకుంటారో ఏమో గానీ ఎప్పుడు ఎక్కడ ఎవరు ఎలా మాట్లాడతారో వాళ్ళకే అర్థం కాదు. నిజానికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని విమర్శించేందుకు వేరే ప్రతిపక్షం అక్కర్లేదు, సొంత పార్టీ నేతలే చాలు. అది ప్రభుత్వం పైనైనా సొంత పార్టీ సీనియర్లనైనా ఉతికారేయడానికి వారికి మించిన వారెవరూ ఉండరనుకోండి. పార్టీలోనే ఉంటూ ఆ పార్టీని విమర్శిస్తారు, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా మాట్లాడతారు, బహిరంగ ఆరోపణలు చేస్తారు, సీనియర్లు అలుగుతారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలు ఆ పార్టీపై చేసిన ఆరోపణలు, విమర్శలు మరే పార్టీలో చేరు. అది ఒక గ్రాండ్ ఓల్డ్ పార్టీలోనే సాధ్యం. అందుకే కాంగ్రెస్ నిత్యం కుమ్ములాటలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తోంది. గత కొద్ది రోజుల క్రితం జీవన్ రెడ్డి, చిన్నారెడ్డి వ్యాఖ్యలు పెనుదుమారం రేపగా తాజాగా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. నిజానికి తెలంగాణ కేబినెట్ విస్తరణ ఆలస్యమైన కొద్దీ ఆశావహులు పెరిగిపోవడంతో పాటు అసంతృప్తులు ఎక్కువవుతున్నారు. తెలంగాణ మంత్రివర్గ విస్తరణ అటు పార్టీలోనూ ఇటు ప్రజల్లోనూ తీవ్ర ఉత్కంఠ కొనసాగుతుంది. ఇక కేబినెట్ విస్తరణకు సమయం ఆసన్నమైందని, ఇక మేం మంత్రులమని చెప్పుకుంటూ తిరుగుతున్నారు పార్టీలోని సీనియర్ కీలక నేతలు. ఇప్పటికే అసంతృప్తులు, ఆశావహులు, సామాజిక సమీకరణాలు, ముహూర్తాలు, శకునాలు, రాహుకాలాలు తొలగిపోయి డేట్ ఫిక్స్ అయిందనుకుంటే చివరి నిమిషంలో నేత జానారెడ్డి అధిష్టానానికి లేఖ రాయడంతో మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడింది. దీంతో పదవి ఆశించిన నేతలు మొత్తం ఒక్కసారిగా భంగపడ్డారు. ఈ క్రమంలో పలువురు నేతలు పార్టీలోని పలువురు తీరుపై మండిపడుతున్నారు. ముఖ్యంగా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. నెత్తి వరకు వచ్చిన కిరీటాన్ని పక్కకు తన్నినట్లుగా జానారెడ్డి అడ్డుపడ్డారని ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు కోమటిరెడ్డి. తనకు ఎట్టి పరిస్థితుల్లో మంత్రి పదవి రాకుండా కొందరు ఢిల్లీ స్థాయిలో కుట్రలకు తెరలేపారని ఆరోపిస్తూ పార్టీ సీనియర్ నేత జానారెడ్డిని ఏకంగా ధృతరాష్ట్రుడితో పోల్చారు. తనకు మంత్రి పదవి ఖాయమైనా కావాలనే జానారెడ్డి పదే పదే అడ్డుపడుతున్నారని మండిపడ్డారు. ఇదిలా ఉంటే మరో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏకంగా అధిష్టానంపైనే ఫైర్ అయ్యారు. నేను ఉన్నది కాంగ్రెస్ పార్టీలోనే, నేనేమైనా తక్కువ తిన్నానా అనుకున్నారేమో కానీ హైకమాండ్కే వార్నింగ్ ఇచ్చేశారు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. పార్టీ నిర్ణయంలో తనకు అన్యాయం జరిగితే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. మంత్రివర్గంలో తనకు చోటు కల్పించలేదంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అన్యాయం చేసినట్లేనన్నారు ప్రేమ్ సాగర్. ఆదివాసీలకు, పార్టీ కార్యకర్తలకు ఊపిరిగా నిలిచిన తనకే అన్యాయం చేస్తారా అంటూ మండిపడ్డారు. 10 ఏళ్లు పార్టీని కాపాడుకుంటూ వస్తే ఇదేనా మీరు నాకిచ్చే గౌరవం అంటూ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ వల్ల పడిపోయిన కాంగ్రెస్ పార్టీకి తాను ఇంద్రవెల్లి సభతో ఊపిరి పోశానని చెప్పుకొచ్చారు. పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వారికి కాదని పార్టీలు మారి వచ్చిన వారికి మంత్రి పదవులు కావాలా అంటూ పరోక్షంగా రాజగోపాల్ రెడ్డిని టార్గెట్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మంత్రివర్గ విస్తరణపై చర్చలు జరుగుతూనే ఉన్నప్పటికీ తాజాగా ఆ పార్టీలోని నేతలు తమ మనసులోని మాటలను బయటపెట్టడంతో మంత్రివర్గ విస్తరణ తెలంగాణలో మరోసారి హాట్ టాపిక్ గా మారింది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న మంత్రివర్గ విస్తరణ పూర్తి స్థాయిలో జరగకపోవడంతో సొంత పార్టీలోనే నాయకుల మధ్య విభేదాలు, అంతర్గత కలహాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. పార్టీ కోసం మొదటి నుంచి పనిచేసిన వారికి తగిన ప్రాధాన్యం ఇవ్వకుండా భజన పరులను అందలమెక్కించడమేంటని బాహాటంగానే ప్రశ్నిస్తున్నారు. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర దాటినా కేబినెట్ విస్తరణ పూర్తి కాలేదు. అటు నామినేటెడ్ పోస్టుల భర్తీ నెరవేరలేదు. ఇక పీసీసీ చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్ నియామకమైన కార్యవర్గం కూర్పు పూర్తి కాలేదు. దీంతో పదవుల కోసం ఎదురు చూస్తున్న వారికి నిరుత్సాహమే మిగిలింది. కులగణనపై సొంత పార్టీలోనే అసంతృప్తి వ్యక్తమవుతుంది. రెడ్డి సామాజిక వర్గ నేతలు బీసీలను అణగదొక్కాలని చూస్తున్నారని ఇటీవలే మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ మండిపడ్డారు. సీఎం సామాజిక వర్గ నేతలకి ఎక్కువ అవకాశాలు వస్తున్నాయని మరికొందరు విమర్శిస్తున్నారు. ఎన్నికల్లో ఓడిపోయినా వారిని పిలిచి పదవులు కట్టబెడుతున్నారు. కానీ బీసీ నేతలను, పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేసిన వారిని పట్టించుకోవడం లేదని పార్టీపై తిరుగుబాటు చేస్తున్నారు. రేవంత్ నేతృత్వంలోని ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తుందని సొంత కాంగ్రెస్ ప్రభుత్వంపైనే తీవ్ర ఆవేదనతో మండిపడ్డారు ఆ పార్టీ సీనియర్ నేత చిన్నారెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యానికి రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఖూనీ అవుతుందన్న విధానం అద్దపడుతుందని ఆరోపించారు. గతంలో చిన్నారెడ్డి చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్ కు మంచి ఆయుధంగా మారాయి. ఇదే అంశంపై మాజీ మంత్రి హరీష్ రావు సోషల్ మీడియాలో చిన్నారెడ్డి వీడియోను పోస్టు చేస్తూ రేవంత్ సర్కార్ను కార్నర్ చేశారు. నాడు చిన్నారెడ్డి పెట్టిన చిచ్చుతో కాంగ్రెస్ ప్రభుత్వంపై అస్త్రశస్త్రాలు సంధించింది బీఆర్ఎస్. మరో సీనియర్ నేత జీవన్ రెడ్డి తన సొంతిల్లు లాంటి కాంగ్రెస్ తో 4 దశాబ్దాల అనుబంధం ఉంటే ఇప్పుడు తన అనుభవమే ప్రశ్నార్థకంగా మారిందని, తాను ఓ అశక్తుడిలా మారిపోయాని, తాను కూడా ఓ కాంగ్రెస్ నాయకుడినని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా లోపల కుమిలిపోయి రగిలిపోయి తమ ఆవేదనను ఒక్కొక్కరు బయటకు వెళ్లగక్కుతూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణనపై కూడా సొంత పార్టీ నేతలే విమర్శలు చేశారు. కులగణన నివేదికను తప్పుల తడకని తీవ్రస్థాయిలో మండిపడ్డారు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ఇప్పటికే తీన్మార్ మల్లన్న, చిన్నారెడ్డి, జీవన్ రెడ్డి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతుంటే తాజాగా రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. అందుకే కాంగ్రెస్ ను విమర్శించేందుకు ప్రతిపక్షం అవసరం లేదంటారు. వీటన్నిటిని గమనించిన సీఎం రేవంత్ ఎమ్మెల్యేలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పార్టీ లైన్ దాటితే ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరించారు. పార్టీలో, ప్రభుత్వంలో పదవులనేది హైకమాండ్ చూసుకుంటుంది. మంత్రి పదవి కావాలనుకునే వాళ్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే వారికే నష్టం. పార్టీని ఇబ్బందులకు నెడితే వారికే ఇబ్బందులు తప్పవని హితవు పలికారు. మంత్రివర్గ విస్తరణ అనేది అధిష్టానం చూసుకుంటుంది. వాళ్ల నిర్ణయమే ఫైనల్. అది తెలుసుకోకుండా ఎవరు ఏం మాట్లాడినా ఉపయోగం ఉండదు. పైగా అలా మాట్లాడిన వారు తలదాకా వచ్చిన అదృష్టాన్ని చేజేతుల పక్కకు తప్పించిన వారవుతారని చెప్పకనే చెప్పేశారు. ఇక కొందరు వీకెండ్ రాజకీయాలు చేస్తున్నారని క్లాస్ పీకారు. అసలు చేసిన పనులు చెప్పుకోకుండా, ప్రతిపక్షాలు నెగిటివ్ ప్రచారం తిప్పికొట్టకుండా మనపై మనమే విమర్శలు చేసుకోవడమేంటో తనకే అర్థం కావడం లేదని పార్టీ నేతల ముందు వాపోయారట cm revanth reddy. ఓవైపు ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వచ్చేలా కార్యక్రమాలు చేస్తుంటే కొందరు ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గాలను గాలికొదిలేసి హైదరాబాద్లో తిష్టవేసి వీకెండ్ రాజకీయాలు చేస్తున్నారని, ఎవరెవరు ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో అంతా తన వద్ద రికార్డు అవుతుందని, అందరూ జాగ్రత్తగా ఉండాలని వార్నింగ్ ఇచ్చారు. పార్టీలో అసంతృప్తులుగా ఉన్న నేతలు పార్టీ సమావేశాలను కూడా పెద్దగా పట్టించుకోవడం లేదట. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేరిన నేతలకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారని, మొన్నటి వరకు బద్ద విరోధులుగా ఉండి తమపై కేసులు పెట్టించిన విమర్శలు చేసిన వారితో ఇప్పుడు తాము కలిసి పనిచేయాలా అని ప్రశ్నిస్తున్నారట. ఎన్నికల్లో కూడా వలస నేతలకే టికెట్లు ఇచ్చారు. తమకు టికెట్ రాకపోయినా పార్టీ భవిష్యత్ కోసం పనిచేశాం. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ కష్టకాలంలో ఉన్న నాటి నుంచి అంటిపెట్టుకున్న వాళ్లకు న్యాయం చేస్తారనుకుంటే కొత్తగా వచ్చిన వారికి పదవులు కట్టబెట్టి పాత నేతలను కనీసం పట్టించుకున్న పాపాన పోవడం లేదని ఆవేదన చెందుతున్నారు. కాంగ్రెస్ లో చేరిన జితేందర్ రెడ్డికి ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి పదవి, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు అమిత్ రెడ్డికి తెలంగాణ డైరీ డెవలప్మెంట్ చైర్మన్ పదవి కట్టబెట్టారు. ఇక మాజీ మంత్రి పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీలో చేరగానే వ్యవసాయ సలహాదారుడిగా నియమించారు. మరోవైపు ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి పీఎస్సీ చైర్మన్ పదవి ఇవ్వడంతో పాత నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. టీ కాంగ్రెస్ లో రాష్ట్ర స్థాయిలోనే కాదు, జిల్లాలు, నియోజకవర్గాలు, మండలాల నాయకుల మధ్య కూడా విభేదాలు, వివాదాలు తారస్థాయికి చేరాయి. కొన్ని చోట్ల సొంత పార్టీ నేతల మధ్య పాత కొత్త పంచాయతీ నడుస్తుంది. ఇక బీఆర్ఎస్ నుంచి పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల రాకను క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ శ్రేణులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎన్నికల ముందు వరకు ఎవరికి వ్యతిరేకంగా పోరాడామో వారిని తీసుకొచ్చి ఇప్పుడు మాపై రుద్దుతున్నారని పార్టీ పాత శ్రేణులు మండిపడుతున్నారు. బీఆర్ఎస్ నుంచి వచ్చిన కార్యకర్తలు, కాంగ్రెస్ లోని పాత కార్యకర్తలు ఉప్పు నిప్పులా ఉంటున్నారు. రుణమాఫీ, రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా ప్రచారం చేసుకుంటున్నా సొంత పార్టీ కార్యకర్తలే తప్పుపడుతున్నారు. అవి సంపూర్ణంగా అమలు చేయకపోవడంతో తాము గ్రామాల్లో తిరగలేకపోతున్నామని కాంగ్రెస్ నేతలే వాపోతున్నారు. పోనీ ఇన్నాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డాం, అధికారంలోకి తీసుకువచ్చాం, 10 ఏళ్ల తర్వాత ప్రభుత్వం వచ్చింది, ఇప్పటికైనా తమకు టైం వచ్చిందనుకుంటే అలాంటి పరిస్థితి లేకుండా పోయిందని వాపోతున్నారట. రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టులు, మార్కెట్ యార్డులు, దేవాదాయ శాఖ, కోఆపరేటివ్, గ్రంథాల పదవులు పూర్తి స్థాయిలో భర్తీ చేయలేకపోవడంతో తమకు అన్యాయం జరుగుతుందని మండిపడుతున్నారు. పార్టీలో కొనసాగుతున్న వ్యవహారాలతో సీఎం రేవంత్ ఓ నిర్ణయానికి వచ్చారట. తాను జపాన్ పర్యటన నుండి తిరిగి వచ్చిన తర్వాత వారానికి 4 రోజులు ఎమ్మెల్యేలను కలవాలని డిసైడ్ అయ్యారట. రేవంత్ తీసుకున్న నిర్ణయం వెనుక చంద్రబాబు, కేసీఆర్, జగన్, వైఎస్ఆర్ నుండి గుణపాఠం నేర్చుకున్నట్లు కనిపిస్తుంది. చంద్రబాబు, కేసీఆర్, జగన్ ముఖ్యమంత్రులుగా పనిచేసినప్పుడు వారికి పార్టీతో సంబంధాలు దాదాపు తెగిపోయాయి. ఇప్పుడు రేవంత్ పరిస్థితి కూడా అలాగే తయారైంది. తమను ముఖ్యమంత్రి కలవడం లేదనే అసంతృప్తి ఎమ్మెల్యేలు పెరుగుతున్న విషయాన్ని గమనించారట రేవంత్. చంద్రబాబు ఇప్పటికి 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. అయితే గతంలో సీఎంగా పనిచేసినప్పుడు మంత్రులకు, ఎమ్మెల్యేలకు, పార్టీ నేతలకు అందుబాటులో ఉండేవారు కాదని విమర్శ ఉండేది. తమను చంద్రబాబు కలవడం లేదని ప్రజాప్రతినిధులు బాహాటంగా విమర్శలు చేసిన సందర్భాలున్నాయి. కానీ ఆయన మాత్రం అవి ఏవీ పట్టించుకునేవారు కాదు. ఎన్నికలు ఓడిపోయిన తర్వాత మాత్రం తాను మారిన మనిషినని, ఇక నుండి అందరికీ తగిన సమయాన్ని కేటాయిస్తానని పార్టీ వేదికలపై పదే పదే ప్రకటించేవారు. ఒకసారి అధికారంలోకి వస్తే మళ్లీ మామూలే.
అందుకనే చంద్రబాబు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా పార్టీ నేతలు ప్రజా ప్రతినిధులతో సంబంధాలు కట్టయిపోతాయి. ఇక కేసీఆర్ 10 ఏళ్లు అధికారంలో ఉండి మంత్రులనే కలిసేవారు కాదు. ఇక ప్రజా ప్రతినిధుల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఎవరినైనా తాను కలవాలని అనుకున్నప్పుడు మాత్రమే ఫామ్ హౌస్ కు పిలిపించుకునేవారు. అవసరం లేదనుకుంటే వాళ్ళు మంత్రులైనా, ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా, పార్టీ సీనియర్లైనా రోజులు, వారాలు, నెలల తరబడి ఎదురు చూసినా సార్ దర్శన భాగ్యం మాత్రం కలిగేది కాదు. దీంతో అధినాయకుడిపై పార్టీ నేతలకు పీకల దాకా కోపం పెరిగిపోయింది. ఎన్నికల సమయంలో వాళ్లకు అవకాశం వచ్చిందనుకోని పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థుల మీద చూపించారు. పార్టీ గెలుపు కష్టమేనని, పార్టీలోని సీనియర్లు, కేడర్ అభ్యర్థుల గెలుపుకు పనిచేయడం లేదని కేసీఆర్ కు రిపోర్టులందాయి. దీంతో ఆయనలో టెన్షన్ పెరిగిపోయి సీనియర్ నేతలకు ఫోన్లు చేస్తే అప్పుడు వారు రివెంజ్ తీర్చుకున్నారట. ఫలితంగా అధికారం కోల్పోవాల్సి వచ్చింది. ఇక ఏపీ మాజీ సీఎం జగన్ కూడా అదే స్టైల్. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, నేతలను తరచూ కలిసిన జగన్ సీఎం కాగానే ఒక్కసారిగా అందరికీ దూరమైపోయారు. ప్రజా ప్రతినిధులు ఎన్నిసార్లు కలవాలని ప్రయత్నించినా అవకాశం ఇవ్వలేదు. రాష్ట్ర సీఎంగా ప్రతిరోజు బిజీగా ఉంటారనుకోవడంలో సందేహం లేదు. కానీ పార్టీ ప్రజా ప్రతినిధులను నెలల తరబడి కలవలేంత బిజీగా ఉంటారా? కలవకూడదని అనుకోబట్టే జగన్ చాలా మంది ప్రజా ప్రతినిధులను కలవలేదని అర్థమవుతుంది. అందుకే సంక్షేమ పథకాలతో ప్రజలకు చేరువైన జగన్ చేసిన కొన్ని తప్పిదాలతో అధికారానికి దూరమయ్యారని చెబుతున్నారు. మరి చంద్రబాబు, కేసీఆర్, జగన్, రేవంత్ ఈ నలుగురు ఎక్కడ ఫెయిల్ అయ్యారంటే టైం మేనేజ్మెంట్లో. ఒక రాష్ట్రానికి సీఎం అయితే టైం సరిపోవడం లేదని పార్టీ నేతలకు దూరమయ్యారు. మరి దేశ ప్రధాని ఎలా ఉండాలి? అవును, దేశ ప్రధాని 29 రాష్ట్రాలతో పాటు పార్టీ పరిస్థితులను కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఓవైపు పరిపాలన, మరోవైపు పార్టీని సమర్థవంతంగా నడిపితేనే విజయాలు వరిస్తాయి. అదే సిద్ధాంతాన్ని నమ్ముకొని ఇప్పుడు దేశ ప్రధాని మోదీ ముందుకు వెళుతున్నారు. గతంలో కాంగ్రెస్ పాలనలో పేరుకు మాత్రమే ప్రధానులు ఉన్నా అధికార పగ్గాలని ఆ పార్టీ అధినాయకత్వం వద్దే ఉండే. వారిని కలవాలంటే పార్టీ నేతలు కాదు, సొంత పార్టీ ముఖ్యమంత్రులు సైతం రోజులు తరబడి అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసేవారు. కానీ నేటి ప్రధాని మోదీకి ఆ అపవాదు రాలేదు. సొంత పార్టీ ముఖ్యమంత్రులే కాదు, బీజేపీ ఇతర ప్రభుత్వ సీఎంలకు కూడా ఒక్కరోజుననే అపాయింట్మెంట్ ఇచ్చి కలిసి వారి సమస్యలు, విన్నపాలు వింటున్నారు. మరి ఒక రాష్ట్ర సీఎంకు సాధ్యం కానిది దేశ ప్రధానికి ఎలా సాధ్యమవుతుందంటే అదే టైం మేనేజ్మెంట్. రోజులో 18 గంటల పాటు పనిచేసే ప్రధాని మోదీ ఎవరు ఎప్పుడు కలవాలన్నా వారికి వెంటనే అపాయింట్మెంట్ ఇచ్చేస్తున్నారు. సామాన్యులను సైతం మోదీని ఈజీగా కలుస్తున్నారు. వీళ్లతో పోల్చుకుంటే మోదీలో హ్యూమన్ టచ్ చాలా ఎక్కువ. అందుకే పార్టీలో గానీ ప్రభుత్వంలో కానీ మోదీకి అపవాదు రాలేదు. ఒక రాష్ట్ర సీఎంగా మాకు సాధ్యం కానిది దేశ ప్రధానిగా మోదీకి ఎలా సాధ్యమవుతుందని ఆలోచించిన రేవంత్ ఇప్పుడు తాజాగా ఈ నిర్ణయం తీసుకున్నారట. అయితే నిర్ణయం తీసుకోవడం వేరు, దాన్ని ఆచరణలో పెట్టడం వేరు. చూడాలి మరి రేవంత్ నిర్ణయంతోనైనా పార్టీలో అసంతృప్తులకు చెక్ పడుతుందా లేదా అనేది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.